హాయ్, నమస్తే, welcome to Y K News. This is Shravani. Bulletin headlines చూద్దాం. కాసేపట్లో ఎక్సైజ్ శాఖపై సీఎం చంద్రబాబు సమీక్ష, కల్తీ మద్యం అంశంపై చర్చించే అవకాశం. మాజీ మంత్రి పేర్ని నానితో పాటు మరో ఇరవై తొమ్మిది మందిపై కేసు, సీఐపై దురుసుగా ప్రవర్తించిన వ్యవహారంలో FIR. మేడారం నవ దేవతలకు DigitalHundi, భక్తులు ఆన్లైన్ చెల్లింపులు చేసేలా ఏర్పాట్లు. త్వరలో దేశవ్యాప్తంగా ఓటరు జాబితాల ప్రత్యేక సవరణ, తొలి దశలో తమిళనాడు, కేరళ, పశ్చిమ బెంగాల్ సహా పలు రాష్ట్రాలు. మనీ లాండరింగ్ కేసులో అనిల్ అంబానీ సన్నిహితుడు అరెస్ట్, ఈడీ అదుపులో రిలయన్స్ పవర్ అధికారి అశోక్ కుమార్ పాల్. breaking news చూస్తున్నాం. కల్తీ మద్యం అంశం రాజకీయ వేడి పెంచుతున్న వేళ సీఎం చంద్రబాబు కాసేపట్లో ఎక్సైజ్ శాఖపై సమీక్ష చేయబోతున్నారు. ఇక మంత్రి కొల్లు రవీంద్ర, ఉన్నతాధికారులు ఈ రివ్యూ భేటీకి హాజరవుతారు. కల్తీ మద్యం కేసు పురోగతి, తీసుకుంటున్న చర్యలతో పాటు కల్తీ మద్యం కట్టడికి తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి చర్చిస్తారు. ఎస్, ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ రాజేష్ అందిస్తారు. రాజేష్, సీఎం చంద్రబాబు చేపట్టబోతున్న ఎక్సైజ్ శాఖ సమీక్ష గురించి వివరాలేంటి?
ఎస్, ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కల్తీ మద్యం అనేది ఎక్కడా జరగని నేపథ్యంలో కొన్ని కొంతమంది ప్రతిపక్షాలు అయితే ఈ విషయాన్ని బై ఫేక్ ప్రచారం చేస్తున్నారు. దీని మీద అయితే కూటమి ప్రభుత్వం అయితే చాలా సీరియస్ గా వర్క్ చేస్తుందని చెప్పుకోవచ్చు. దానికి సంబంధించి మరి కాసేపట్లోనే మంత్రి కొల్లు రవీంద్రతో పాటు ఎక్సైజ్ శాఖ సంబంధించిన అధికారులు ఎన్ఫోర్స్మెంట్ లో కూడా సీఎం చంద్రబాబు రివ్యూ చేయబోతున్నారు. ఏదైతే అన్నమయ్య జిల్లాలో జరిగిన మద్యానికి సంబంధించి ఆ అక్కడ కొంత కల్తీ మద్యం జరిగిన నేపథ్యంలో అక్కడ వెంటనే ఆ ఇన్ఫర్మేషన్ ప్రకారం ఎన్ఫోర్స్మెంట్ వెళ్ళి దాడి చేసింది. దానికి సంబంధించిన జనార్దన్ అనే ప్రధాన నిందితుని కూడా అదుపులోకి తీసుకున్నారు నిన్న సాయంత్రం గన్నవరం ఎయిర్పోర్ట్ లో. సో దీని మీద చాలా సీరియస్ గా అయితే కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. దానికి సంబంధించి అన్నమయ్య జిల్లాలో ఇప్పటి వరకు కూడా ఇరవై ఒక్క మంది ఈ కల్తీ మద్యానికి సంబంధించిన నిందితులను కూడా అరెస్ట్ చేశారు. పూర్తిగా ఎన్ఫోర్స్మెంట్ దాడి చేసి వారికి సంబంధించిన ఆ బార్ను కూడా మూసేసిన పరిస్థితి అయితే ఉంది. సో కూటమి ప్రభుత్వం అనేది ఎక్సైజ్ శాఖలో చాలా సీరియస్ గా పనిచేస్తుందని చెప్పుకోవచ్చు. దీని మీద కొంతమంది ప్రతిపక్షాలు అయితే ఫేక్ news ని స్ప్రెడ్ చేస్తున్నారు. దీని మీద సీఎం చంద్రబాబు చాలా సీరియస్ గా ఉన్నారు. ఎందుకంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అధికారం సంక్షేమంతో పాటు అనేక అభివృద్ధి పనులు జరుగుతా ఉన్నాయి. ఇలాంటి నేపథ్యంలో ఎక్సైజ్ మీద సంబంధించి కల్తీ మద్యం అనేది కొంత ఆ ఫేక్ ప్రచారం చేయడంతో కొంత డైవర్ట్ చేసే అంశంగా ప్రతిపక్షాలు ఈ విషయాన్ని తీసుకుంటున్నాయి. ఏదైతే ఇన్ఫర్మేషన్ ప్రకారం పూర్తిగా అటు కూటమి ఎక్సైజ్ శాఖ దాడులు చేయడం, ఎన్ఫోర్స్మెంట్ కూడా దాడులు చేసి వాళ్ళని అదుపులోకి తీసుకున్నారు. సో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రధానంగా ఈ మద్యానికి సంబంధించి అనేది చాలా సీరియస్ గా పనిచేస్తుంది. ఎందుకంటే వైసీపీ ప్రభుత్వంలో కొంత మద్యానికి సంబంధించిన కొత్త బ్రాండ్లు తీసుకురావడం, అక్కడ టెండర్లకు సంబంధించి కూడా వారికి అనుకూలంగా ఉన్న ఇవ్వడం, పూర్తిగా అటు వైసీపీ ప్రభుత్వంలో అయితే మద్యానికి సంబంధించి చాలా భారీ అవినీతి జరిగింది. దానికి సంబంధించి లిక్కర్ స్కామ్లు ఇప్పుడు కూడా కొంతమంది నిందితులు ఆ రిమాండ్ లో ఉన్నారు, కొంతమంది నిందితులు నిందితులు బెయిల్ మీద వచ్చిన పరిస్థితి అయితే ఉంది. సో ఇది డైవర్ట్ చేయడానికి ఇప్పుడు కొత్తగా వైసీపీ ప్రభుత్వం అనేది మద్యానికి సంబంధించి కొంత డైవర్ట్ పాలిటిక్స్ చేయడం, దానికి సంబంధించి కూడా ప్రజల్లోకి మరింతగా వెళ్ళి ఇక్కడ ఎక్కడా కల్తీ మద్యం జరగట్లేదు, పూర్తిగా ఇది ప్రతిపక్షాలు చేస్తున్న ఫేక్ ప్రచారం. ఎందుకంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మద్యానికి సంబంధించి పాలసీలు తీసుకురావడం కావచ్చు, అలాగే పాత బ్రాండ్లు తీసుకువచ్చి ప్రజలకు అందుబాటులో ఉంచి పూర్తిగా వాళ్ళ ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని పనిచేస్తూ ఉంది. సో ఇలాంటి నేపథ్యంలో కొంత వైసీపీ చేస్తున్న ప్రచారం మీద ఆ చంద్రబాబు అయితే సీరియస్ గా ఉన్నారు. ప్రజల్లోకి వెళ్ళి కల్తీ మద్యానికి సంబంధించి ఫేక్ news స్ప్రెడ్ అవ్వకుండా ప్రజలకు అర్థమయ్యేలా వివరించాలని ఇప్పటికే ఆయన ఆ అటు పార్టీకి సంబంధించిన వారితో పాటు అధికారులకు కూడా ఆయన ఆదేశాలు ఇచ్చారు. అయితే మరి కాసేపట్లో సీఎం రివ్యూ అయితే జరగబోతుంది. ఇప్పటి వరకు ఈ అన్నమయ్య జిల్లాకు సంబంధించి కల్తీ మద్యానికి ఏదైతే కొంత జరిగిందో ఆ జరిగిన దాని మీద ఇప్పటి వరకు కేసుకు సంబంధించిన అప్డేట్స్ మీద ఆయన రివ్యూ చేయబోతున్నారు. అంతేకాకుండా రాబోయే రోజుల్లో పూర్తిగా ఇలాంటి జరగకుండా, అంటే ఈ కూటమి ప్రభుత్వంలో ఎక్కడా కూడా కల్తీ మద్యం అనేది జరగకుండా, అలాగే పక్క రాష్ట్రాల నుంచి పర్మిట్ లేని కొన్ని లిక్కర్ ఏదైతుందో ఆ లిక్కర్ రాకుండా పూర్తిగా పని చేయాలంటూ కూడా అధికారులకు ఆదేశాలు ఇచ్చే అవకాశం ఉంది. ఇప్పటి వరకు కూడా ఈ పదిహేను నెలల్లో మద్యం మీద తీసుకున్న పాలసీలు, అలాగే మద్యానికి సంబంధించిన ఇప్పటిదాకా ఉన్న అప్డేట్ మీద ఆయన రివ్యూ చేసిన అనంతరం కూడా రాబోయే రోజుల్లో చాలా సీరియస్ గా పనిచేయాలంటూ కూడా ఇప్పటికే అధికారులకు ఆదేశించారు. దానికి సంబంధించి కూడా అధికారులు కూడా చాలా సీరియస్ గా పనిచేస్తున్నారు. ప్రధానంగా చూసుకున్నట్టయితే ఆ పక్క రాష్ట్రం నుంచి మద్యం అనేది తరలింపకుండా పూర్తిగా ఎక్కడికక్కడ ఎక్కడ స్టేట్ బోర్డర్ ని ఏర్పాటు చేసి అక్కడ తనిఖీలు చేసిన తర్వాత పూర్తిగా సీరియస్ గా పనిచేయాలంటూ కూడా అధికారులకి ఆ ఆయన చెప్ప చెప్పబోతున్నారు. ఇంక అంతేకాకుండా ఇప్పటి వరకు సంబంధించి కేసు మద్యం కేసు ఏదైతే ఉందో ఆ మద్యం కేసుకు సంబంధించిన అప్డేట్స్ కూడా ఆయన తెలుసుకోబోతున్నారు. దాని మీద రివ్యూ చేసిన అనంతరం కూడా ఈ కేసులో అయితే చాలా సీరియస్ గా పనిచేయాలంటూ కూడా ఆయన ఇప్పటికే చెప్తూ వస్తున్నారు. ఎందుకంటే ఆ మద్యానికి సంబంధించి ఎవరైనా సరే, అంటే తమ సొంత పార్టీకి సంబంధించిన వ్యక్తులు ఉన్నప్పటికీ కూడా చాలా సీరియస్ గా వ్యవహరించాలంటూ కూడా ఆయన చెప్పడం జరిగింది. అన్నమయ్య జిల్లాకు సంబంధించిన మద్యం కేసులో, మద్యం కల్తీ మద్యం కేసులో కూడా ఆయన అది వెంటనే కూడా నిందితుల్ని పార్టీకి అనుబంధంగా ఉన్న వాళ్ళని కూడా వెంటనే సస్పెండ్ చేశారు. వెంటనే నిందితుల్ని అరెస్ట్ చేసి పూర్తిగా సీరియస్ గా పనిచేస్తున్నారు. సో ఇప్పటి వరకు కూడా మద్యానికి సంబంధించి రాబోయే రోజుల్లో ఎలాంటి పాలసీలు తీసుకోవాలి, ఎక్సైజ్ శాఖకు సంబంధించి ఎలాంటి దాడులు చేయాలంటే కల్తీ మద్యానికి సంబంధించి ఎక్కడ కూడా గ్రామ స్థాయిలో కూడా బెల్ట్ షాపులు లేకుండా పూర్తిగా ఆ కల్తీ మద్యాన్ని అరికట్టే విధంగా కూడా పనిచేయాలంటూ కూడా అటు అధికారులకైతే ఆదా ఆదేశించే అవకాశం ఉంది. పూర్తిగా ఈ పదిహేను నెలల పాలనలో ఎక్సైజ్ శాఖకు సంబంధించిన అప్డేట్ మీద మరి కాసేపట్లో రివ్యూ చేస్తారు. రివ్యూ అనంతరం కూడా రాబోయే రోజుల్లో ఎలాంటి సీరియస్ గా పనిచేయాలి, ఈ మద్యానికి సంబంధించి అటు ప్రతిపక్షాలు చేస్తున్న ఫేక్ news ని ఫేక్ news అనేది ప్రజల్లోకి వెళ్లకుండా దాన్ని అరికట్టే విధంగా కూడా పనిచేయాలని పనిచేసే విధంగా కూడా ఆయన రివ్యూ ఉండబోతుంది చెప్పొచ్చు. దానికి సంబంధించి కూడా మరి కాసేపట్లోనే ఈ రివ్యూ స్టార్ట్ కాబోతుంది Shravani.
Right Rajesh, thanks for the update. మరొక breaking news చూస్తున్నాం. వైసీపీ నేత మాజీ మంత్రి పేర్ని నానితో పాటు మరో ఇరవై తొమ్మిది మందిపై బందర్ పోలీసులు కేసు నమోదు చేశారు. ఆర్పేట సీఐ యేసుబాబుపై దౌర్జన్యం చేశారనే కారణంతో చిలకలపూడి పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. వైసీపీ నేత సుబ్బన్నను నిన్న విచారణ కోసం మచిలీపట్నం టౌన్ పిఎస్ కు పిలిచిన క్రమంలో అక్కడికి వెళ్లిన PerniNani సీఐ నిధులకు ఆటంకం కలిగించడంతో పాటు హంగామా చేశారు. ఈ ఘటనను తీవ్రంగా పరిగణించిన ఎస్పీ కేసు నమోదుకు ఆదేశించారు. రైట్, ఇక ఇదే అంశంపై పూర్తి సమాచారం మా స్పెషల్ కరస్పాండెంట్ ఫోన్ ఇన్ లో కృష్ణారావు రెడీగా ఉన్నారు. కృష్ణారావు చెప్పండి.
Good morning Shravani. ఈ మచిలీపట్నంలో మాజీ మంత్రి పేర్ని నానిపై రాత్రి పోలీసులు కేసు నమోదు చేశారు. నిన్న చోటు చేసుకున్న పరిణామాల్ని దాన్ని బేస్ చేసుకుని ఈ కేసు నమోదు చేయడం జరిగింది. శ్రావణి,
కృష్ణారావు, అలాగే పేర్ని నానితో పాటు మరో ఇరవై తొమ్మిది పై కూడా కేసు నమోదైనట్టు తెలుస్తుంది. దాని గురించి అప్డేట్ ఏంటి?
దీనికి సంబంధించి పూర్వాపరాలు ఏమిటంటే, ఇంతకుముందు మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తూ వైసీపీ ఆధ్వర్యంలో మచిలీపట్నంలో నిన్న మెడికల్ కాలేజీ వద్దకి ధర్నాకి వైసీపీ పిలుపిచ్చింది. ఆ పిలుపుకి పోలీసులు అనుమతి ఇవ్వలేదు. పోలీసులు అనుమతి ఇవ్వకుండా ముందస్తు సమాచారం ఇచ్చారు. మెడికల్ కాలేజీలో ఎగ్జామ్స్ జరుగుతుంది విద్యార్థులకి, కాబట్టి అక్కడ ఆందోళనలకు కానీ నిరసనలు కానీ తావులేదు, కాబట్టి మీ ఆందోళన విరమించుకోమని చెప్పేసి కృష్ణా జిల్లా ఎస్పీ విద్యాసాగర్ నాయుడు ఆధ్వర్యంలో వాళ్ళు నోటీసులు ఇచ్చారు. ఆ నోటీసులు కూడా వాళ్ళు ఖాతరు చేయకోకుండా ఆ ధర్నాకి వెళ్ళటం జరిగింది. ఆ దాన్ని ఆ ధర్మేలా దాని మీద వైసీపీ మంత్రి నానితో పాటు ఒక నాలుగు వందల మంది మీద కేసు నమోదు చేశారు. ఆ కేసు సంబంధించి ఒక్కొక్కరిని కూడా పోలీసులు ఎంక్వైరీ చేసి విచారణ నిమిత్తం పిలుస్తున్నారు. దానిలో భాగంగా మచిలీపట్నం నగరాధ్యక్షుడు మేకల సుబ్బన్నను కూడా నిన్న పోలీసులు పిలిచారు.
కృష్ణ కృష్ణారావు, మరి వైసీపీ నేతలపై పెట్టిన సెక్షన్ల ప్రకారం వారిపై ఎలాంటి చర్యలు తీసుకునే అవకాశం ఉందంటారు?
దానికోసం అది నిన్న నిన్న జరిగిన ఘటనకు సంబంధించి ఎస్పీ సీరియస్ గా ఉన్నారు.
దాన్ని పోలీసులు విధులకు ఆటంకం కలిగించారని అక్కడ దౌర్జన్యపూర్వకంగా మంత్రి మాజీ మంత్రి పేర్ని నానితో పాటు ఆ పార్టీ నాయకులంతా వ్యవహరించారు కాబట్టి దాని మీద సీరియస్ గానే మేము పరిగణిస్తాం. పోలీసులకి ఆ ధైర్యం కలిగించే విధంగా మేము దాని సేఫ్ సైడ్ లో ఉండాలి కాబట్టి మా పోలీసులకి మేము ఇంట్లో నాయకులు చేసేటువంటి దౌర్జన్యాలను వ్యతిరేకిస్తూ వారి మీద చట్టపరమైన శిక్షలు మేము చర్యలు తీసుకుంటామని చెప్పేసి నిన్న ఎస్పీ గారు చెప్పి ఉన్నారు. దాంట్లో భాగంగానే మంత్రి మాజీ మంత్రి నానితో పాటు మరో ఇరవై తొమ్మిది మీద కేసు పెట్టారు. వాళ్ళని వాళ్ళని అరెస్ట్ చేసి దాని మీద చర్యలు తీసుకుంటానికి ఎస్పీ సీరియస్ గా ఉన్నారు. Shravani.
Right Krishnarao, thanks for the updates. ఇక విజయవాడ పుస్తక ఆవిష్కరణ ప్రోగ్రాంలో డిప్యూటీ సీఎం pawan kalyan మాట్లాడుతున్నారు. ఇప్పుడు అలా చూద్దాం.
అలాగే నా సహచరులు, మంత్రివర్గులు, మంత్రులు శ్రీ సత్యకుమార్ యాదవ్ గారికి, వేదిక పైన ఆసీనులైన ప్రతి ఒక్కరికి, అలాగే ఇలాంటి పుస్తక ఓపెనింగ్కి నేను ఒక నా గురించి నేను ఏం చెప్పుకోవాలో కూడా నాకే తెలియదు. నేను రైట్ నేను యాక్టరా, ఒక డిప్యూటీ సీఎం, పార్టీ హెడ్, నాకు ఏం చెప్పుకోవాలో నాకు తెలియదు. ఖచ్చితంగా ఒకటే చెప్పగలను, రచన రచయిత అయితే కాదు, అంతవరకు చెప్పగలను. నా విజయ్ కుమార్ గారు చెప్పినట్టు. కానీ పుస్తకాలు పుస్తకాలు ఏంటి పనిచేస్తాయి, ఎలా పనిచేస్తాయి మన మీద అంటానికి, books are the training weights for the mind. శారీరక దారుఢ్యాన్ని శారీరక దారుఢ్యాన్ని పెంచుకోవడానికి కసరత్తులు చేస్తాం. మానసిక దారుఢ్యాన్ని పెంచాలి అంటే మానసిక పరిపక్వత రావాలి, లేదంటే విస్తృతమైన ఆలోచనని పెంచ పెంపొందించుకోవాలంటే ఖచ్చితంగా పుస్తకాలు చదవాలి. ఇది నాకెవరో ఆయన ఇంగ్లీష్ క్లాసిక్స్ కానీ తెలుగు రామకృష్ణ పరమహంస పుస్తకాలు చదువుతూ ఉండేవాళ్ళు. అలా నాకు అలవాటైంది. అలాగే మా అమ్మ నాకు చెప్పిన నవల మొట్టమొదటిగా ఒకటి నాకు చందమామ చదివేవాడిని. అంటే ఇవన్నీ ఎందుకు చెప్తానంటే, అంటే పుస్తకం ఎందుకు గొప్పదని చెప్పడానికి, లక్ష్మీపురి గారి గురించి చెప్పడానికి ముందు కొంచెం ఇంట్రొడక్షన్ అవసరం కాబట్టి చెప్తాను ముందు పుస్తకాల గురించి. మా అమ్మ నాకు ఇచ్చిన పుస్తకం ఒకటి చివరికి మిగిలేది, అది మా అమ్మ మా అమ్మ ఇచ్చింది. మా అమ్మ పెద్ద కూర్చోబెట్టి కాలేజీ ఏం చదువుకోలేదు, కానీ ఆవిడ సెవెంత్ ఎయిత్ ఆపేసింది, కానీ ఆవిడ చదవడం ఆపలేదు మా అమ్మ. మా నాన్నగారు కూడా అంతే. సో ఇంట్లో చదివితే సహజంగానే ఆ వాతావరణంలో ఉండే అది నాకు వచ్చింది.
ఇందాక సత్యకుమార్ గారు మాట్లాడుతూ pawan kalyan ఏదైనా ప్రభావం ఉంటుంది సమాజం మీద పుస్తకం అంటే, నాకు కంప్లీట్గా నేను భారతీయ మన ఆలోచన విధానంతో ఆర్ఎస్ఎస్ లాంటి ఒక బలమైన దేశభక్తితో కూడిన ఆర్గనైజేషన్ నుంచి వచ్చిన మాకు అసలు చెగువేరా అంటే కమ్యూనిస్ట్ యోధులు అంటే మాకు పడదు. అలాంటిది ఏదో ఒక సినిమాలో పెడితే మేము ఏంటని నేను చదివాను, తెలుసుకున్నానంటే ఇవన్నీ ఏ ఏంటి నేను ఎట్లా ఆలోచిస్తానంటే, నాకు దేశభక్తి ఎవరు చెప్పక్కర్లేదు. దేశభక్తి it should be an innate responsibility for anyone who is born in this country, to to the matter anyone in in whichever country they were born. అది బేసిక్. అది దాని గురించి మనం చెప్పించుకుంటున్నామంటే మనం సరిగ్గా లేవు, దృష్టి పెట్టట్లేదు. అలాగే నేను జడ్జిమెంట్ చేయను, వెదర్ I'm leftist or rightist, నేను ఎప్పుడు జడ్జిమెంట్ నేనేమని చెప్తానంటే సమతుల్యత, it's a balance. ప్రపంచం మనం కూర్చోబెట్టి మన ఎక్స్ట్రీమ్ లెఫ్ట్ ఎక్స్ట్రీమ్ రైట్ అంటే పనిచేయదు. సో నేను అందుకని ఈరోజు నేను పాలిటిక్స్కి వచ్చినా పుస్తకాలు చదివినా అది ఎవరికో చెప్పడానికో ఈరోజు పంచుకున్నాను, కానీ నా ఆలోచన.